హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సంతోషంగా ఉన్నానండి. నాకు 100 మంది subscribers అయ్యారు. అందుకని మా అమ్మాయి నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చింది. అసలు అనుకోలేదండి. ఒక హౌస్ వైఫ్గా ఉండి ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇలా నేను అసలు వీడియోలు పెడతానని కూడా ఎప్పుడు అనుకోలేదు. మా పెద్ద అమ్మాయి బయట దేశంలో ఉండడం వల్ల తనకి నా వంటలు మిస్ అవుతున్నాను, ఎలా చేసుకోవాలో తెలియదు అని అన్నందువల్ల ఇలా నేను యూట్యూబ్లో పెట్టమని చెప్పింది తనే నాకు. అంటే వాట్సాప్లో పెడుతుంటే సగం సగం మిస్ అయిపోతున్నాయి, ఇవైతే వీడియోలో అప్లోడ్ చేసి ఉంచేస్తే డిలీట్ అవ్వకుండా ఉంటాయనే ఉద్దేశం మీద మా పాప చెప్పిందండి. అందువల్ల పెట్టాను. అలాంటి నా ఛానల్ని 100 మంది ఇష్టపడ్డారు. అందుకు మా చిన్న పాప ఏమో ఇలా గిఫ్ట్ ఇచ్చిందండి. నాకు కాఫీ అంటే చాలా ఇష్టం, ఫిల్టర్ కాఫీ. ఇప్పుడు చేసుకుందామన్నా అవ్వట్లేదని నేను ఇన్స్టెంట్ కాఫీ కొనుక్కొని తాగేస్తున్నాను. అందుకని మా పాప ఇది గిఫ్ట్గా ఇచ్చింది. ఇది నేను అమెజాన్లో కొనుక్కున్నానండి. కాస్ట్ గుర్తులేదు నాకు. ఇలాగ వాటర్ వేసుకొని కింద గిన్నెలో, పైన మెస్ కప్ ఇచ్చారు కదండి, అందులోని Brooke Bond green label coffee powder ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. ఒకసారి డికాషన్ పెట్టుకున్నామంటే నలుగురికి కాఫీ అయిపోద్దండి. ఇందులోని నలుగురు ఉన్న ఫ్యామిలీకి అయితే కరెక్ట్ సరిపోద్దండి ఇది. ఇలా వేసుకొని కొంచెం నొక్కి దాని మీద ఆ రెండో గిన్నె ఉంది కదండి, అది లాక్ చేసుకొని పెట్టుకోవడమేనండి స్టవ్ మీద. ఈ కింద నుండి నీళ్ళు మరిగి ఈ కాఫీ పొడి తోటి కొంచెం కలిసిన తర్వాత ఆ పైకి చిన్న గొట్టంలా ఉంది కదండి, దాని ద్వారా డికాషన్ అంతా పై జార్లో కలెక్ట్ అవుద్దండి. కాఫీ పొడి ఏమీ పైకి రావట్లేదండి. చాలా బాగుంది. అసలు మరుగుతుంటే ఇల్లంతా గుమగుమలాడిపోద్దండి. కాఫీ లవర్స్కి అయితే మాత్రం చాలా అంటే చాలా బెస్ట్ అండి ఇది. ఒకసారి కాఫీ తాగారంటే ఇన్స్టెంట్ కాఫీ తాగమండి మనము, అంత బాగా వచ్చింది. పాలు చిక్కగా ఉన్న పాలు పక్క పొయ్యి మీద మరగపెట్టుకుంటూ ఉండాలండి. వేడి వేడి పాల్లో ఈ డికాషన్ కలుపుకొని షుగర్ మీకు కావాల్సిన షుగర్ వేసుకొని కలుపుకుంటే మటుకు చాలా బాగుంది. కొంచెం వేడెక్కడానికి మటుకు టైం పడుతుందండి, పావుగంట పడుతుంది డికాషన్ దిగడానికి. సిమ్లో పెట్టుకోవాలి కదా అందుకు. కానీ మరుగుతుంటే మటుకు చాలా స్మెల్ వచ్చి చాలా బాగుంటుందండి. ఒకసారి మీకు ఎవరికైనా బాగా కాఫీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది కొనుక్కోండి. లేదంటే ఇందులోనే వేరే మోడల్స్ కూడా చాలా ఉన్నాయండి. మనకి తక్కువలో కూడా ఉన్నాయి, 300 నుండి కూడా ఉన్నాయండి. 1000 రూపాయలు, 1500 దాకా కూడా ఉన్నాయి. కానీ ఈ మోడల్ అయితే మాత్రం 500 నుండి 800 వరకు కూడా ఉన్నాయండి ఈ మోడల్లోనే. అలా డికాషన్ అంతా పైన కలెక్ట్ అవుతుందండి ఆ గొట్టం ద్వారాను. అసలు కాఫీ పొడి రాదండి, వడకట్టుకోవాల్సిన పని లేదు. ఆ తర్వాత క్లీనింగ్ కూడా పెద్ద కష్టంగా లేదండి, చాలా ఈజీగానే ఉంది. నేను భయపడ్డాను క్లీనింగ్ కష్టంగా ఉంటుందేమోనని, కానీ బాగానే ఉందండి. ఇప్పుడు నాకు 114 మంది subscribers అయ్యారండి. మీకు ఎవరికైనా నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంతేనండి, సింపుల్గా కాఫీ మాత్రం రెడీ అయిపోతుందండి. కొంచెం డికాషన్ వేసుకుంటే నాకు సరిపోయింది కాఫీ. నేను 3 రోజులు వచ్చిందండి నాకు ఇది. నేను రోజుకి ఒకసారి తాగుతాను కాఫీ, అందువల్ల నాకు 3 రోజులు వచ్చింది. ఇంట్లో ఇంకెవరు కాఫీ తాగరండి. మీరు ఒకవేళ ఇద్దరు ముగ్గురు కానీ తాగినట్టయితే మటుకు చాలా బాగా పనిచేస్తుంది. ఇలా వేడి వేడి పాలు వేసుకొని తురుపుకొని తాగితేనండి హోటల్లో కాఫీలాగే వచ్చిందండి, చాలా బాగుంది. ట్రై చేసి చెప్పండి మీకు ఎలా వచ్చిందో కాఫీ. అంతేనండి, సింపుల్.
ఆ వీడియోలు చూసిన అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే లైక్ చేసిన అందరికీ thanks అండి. అంతేనండి. కాఫీ మాత్రం చాలా బాగుంది. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం అమెజాన్లోనే ఉంటుందండి. అమెజాన్ అమ్ముతున్నారు, ఫ్లిప్కార్ట్ కూడా ఉన్నాయని, మీషోలో కూడా ఉంటాయి నాకు తెలిసి. తీసుకోండి, చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి ఇది మటుకు, కాఫీ ఎక్కువగా తాగే వాళ్ళకి. Thanks అండి వీడియో చూసినందుకు.